ఓం ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది దాని తర్వాత పదిహేను రోజులకి సూర్యగ్రహణం కూడా వస్తుంది ఫస్ట్ మన చంద్రగ్రహణం గురించి అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఎవరు కంచిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి ఏ మంత్రం గనక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటే అది పునచ్చరణ అవుతుంది అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ ఒకరోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది పునచ్చరణ అంటారు అలా ఎవరెవరు ఏ మంత్రం పఠించాలి అమ్మవారి నామాల్లో ముఖ్యంగా నామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్లుతామారుగా భావిస్తూ ఒక్కటిగా తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి ధనస్థానంలో గ్రహణ ప్రభావం పడుతుంది గుర్తుపెట్టుకోండి ధనస్థానంలో కావున మీరు ప్రత్యేకంగా ధనము విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ధన విషయంలో కుటుంబ వ్యవహ కుటుంబ వ్యక్తుల మధ్యని గొడవ రావడం ధన విషయంలోనే కొన్ని కొన్ని రిలేషన్స్ లో ఇబ్బంది రావడం కాబట్టి అది చాలా సెన్సిటివ్ గా అది ఎంటర్ అయ్యి ఇస్తూ ఉంటుంది మకరం వారికి అంటే నేనే ఖర్చు పెడుతున్నాను నువ్వు ఖర్చు పెట్టట్లేదనో లేకపోతే నువ్వు నాకు ఇన్ని డబ్బులు ఇవ్వాలనో నేను ఆల్రెడీ ఇచ్చేసాను అని వేరే వాళ్ళు కుటుంబ సభ్యుల్లోనే ఇటువంటివి జరుగుతాయి కాబట్టి మనీ మ్యాటర్స్ అనేవి చాలా క్లియర్గా ఒక నీట్గా నోట్ చేసుకోవడం ఇటువంటివి చేయండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క మనీ మ్యాటర్స్ విషయం ఒకటి మరియు ముఖ్యంగా సోమ శనివారాలు ధన విషయంలో జాగ్రత్తగా ఉండడం దీనికి రెమెడీ ఏమిటి అంటే గోషాలకి వెళ్ళి చక్కగా గోవులకి ముళ్ళంగి తినిపించడం మంచిది ఇక్కడ మీరు ఎవరికైనా ఇచ్చి మోసపోవడాలు కూడా జరుగుతాయి ధనస్థానంలో గ్రహణం జరుగుతున్నందుకు మరి దీనికి ఏమిటండి పరిహారము అని చూసుకున్నట్లయితే ఒకటి ఓం దుమ్ దుర్గాయ నమ అని చెప్పి చేసుకుంటూ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమ లేదా ఎక్కువగా మోసపోయే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు అనుకున్నప్పుడు ఓం శ్రీ బింబస్ నెక్కారి చదాయే నమ చేసుకోండి ఖచ్చితంగా మీకు ఏమవుతుందో దీనివల్ల ధనము విషయం మూలంగా ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావం మకర మేన్ రాసు వారికి కూడా ఉంటుంది పక్క రాసులు అవ్వడం వల్ల ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మీకు దగ్గరలో మన మామూలుగా వీధి కుక్కలు అవి ఉంటాయి వాటికి ఏదైనా సరే మీరు కాస బిస్కెట్స్ లాంటివి వేయడం అయితే ఇక్కడ ఏంటంటే ఈ వీధి కుక్కల విషయంలో మంచివి ఉంటాయండి అవి చూసుకోండి ఏదో పిచ్చి పిచ్చి కుక్కలు కూడా వేస్తే వాటిని అనవసరంగా భోజించి చిన్నపిల్లల మీద అవి రోడ్లు వెళ్ళేవారి మీద కలిసే కలిసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి అది ప్రధానంగా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే మీరు నిత్యము కూడా మకరం వారు లలితా సహస్రనామాలు చేయడం అన్ని విధాల ఉత్తమం మరియు దీంతో పాటు మకరం వారికి సప్తమాధిపతి గ్రహణం పడుతుంది కాబట్టి వివాహ నిర్ణయాలు వివాహ సంబంధించిన విషయాల పట్ల సామాజిక సంబంధించిన విషయాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభం అవుతుంది అని చూసుకున్నట్లయితే ప్రారంభము అంటే పట్టు స్నానము విడుపు స్నానము ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభమవుతుంది అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం ఇది ఇండియాలో ఉంది గ్రహణం ఎటువంటి సందేహం లేదు మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అంటే ఎనిమిదో తేదీ తెల్లవారుతుంది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏమిటి గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించండి గుర్తుపెట్టుకోండి గ్రహణం వరం అంతేగాని గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది అంటే ఉదాహరణకి ఓం గమ్ గణాధిపతి అని మహాన్ అనుకున్నాం వెయ్యి సార్లు చేసిన ఫలితం ఉంటుంది ఇందులో మీకు అసలు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి మంత్రం చేసుకోవచ్చు ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోకి కల్పిత శ్రీ గణేశ్వర అయిన మహా చేసుకోండి అలా కాదండి ధన సంబంధించిన ఇబ్బంది బాగా పడుతున్నాము అని అనుకుంటే గనక ఓం సంపత్కరి సమారూడ సింధుర వ్రజ సేవిత నమహా చేసుకోండి లేదంటే ఉన్నాయి ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయ నమ మనసులో చేసుకోవచ్చు ఏమి ఇబ్బంది లేదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరి కొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమహ చేసుకోండి గృహయోగం కలగాలి ఎప్పుడు ఏ గృహం గురుకున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే అక్షరాన్ని తీసుకొని ఏ వర్గపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని మనది మీకు వర్ణనం చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరాన్ని చేసుకోండి గ్రహణ సమయంలో లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు వినడం కానీ చదవడం కానీ చేయవచ్చు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వర కస్త శివా స్వాధీన వల్లభ నమ లేదా ఓం కామేశ్వద్ద మాంగళ్య సూత్ర శోభిత కంద్ర కామేశ్వ మాంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది శివకామేశ్వర అంకస్థ చేసుకుంటేనేమో భార్య మధ్యన గొడవలు దక్కుతాయి ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితమ చేసుకోండి అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకారు జాను రాజతాయే విరాజితమ వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మర్తూ నమ విదేశాలకు వెళ్ళాలి ఫస్ట్ మీ జాతకంలో యోగం ఉందలేదు చూసుకొని టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి సంకల్పం చెప్పుకోండి ఖచ్చితంగా పని తీరుతుంది ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే ఈ గ్రహణంలో చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణంలో చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసుల వారికి మంచి కూడా ఇటువంటి సందేహం లేదు ఎవరికైతే ఇబ్బంది ఇస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు నాగ పడగలు లాంటివి ఉంటాయి అవి బియ్యము మినుములు నువ్వులు దానము ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన ఇత్తడి గిన్నెలో ఒక కొంత నెయ్యి పెట్టి ఆ రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా కలిపివచ్చు మీరు ఎవరికైతే పురోహితులు నెక్స్ట్ డే తర్వాత రోజిస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి అన్ని విధాలా బాగుంటుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది శ్రీమా ప్రేమ